మొత్తానికి కోవిడ్ తోక ముడిచిందట. కోవిడ్ వ్యాప్తి క్రమక్రమంగా తగ్గుతోందట. మొన్నటి వరకు కోవిడ్లో వచ్చిన కొత్త వేరియంట్ ప్రజల్ని భయపెట్టింది అని అనుకుంటున్న నేపథ్యంలో తాజాగా గతంతో పోలిస్తే కేసులు తగ్గుముఖం పట్టాయి అని చెప్పి వైద్యులు చెబుతున్నారు. దాదాపుగా కరోనా ఒక రకంగా గతంతో పోలిస్తే ఇక రాదు, కరోనా కనుమరుగయ్యింది అనుకున్న టైంలో రీఎంట్రీ ఇచ్చింది. దేశవ్యాప్తంగా కోవిడ్ కేసులు ఒక్కసారిగా పెరిగాయి. కొత్త వేరియంట్ కూడా బయటపడడంతో ఆందోళన మొదలైంది. దీంతో రాష్ట్రంలో కూడా వైరస్ మళ్ళీ విజృంభిస్తుందేమో అని అంతా భయపడ్డారు. కానీ ప్రస్తుతం అంత సీరియస్ పరిస్థితి కనిపించట్లేదట. దీనికి కారణం ఏంటంటే రోగ నిరోధక శక్తి. అందరూ కూడా, నేను చెప్పేది చాలాసార్లు వీడియోలో చెప్పింది అదే, రోగ నిరోధక శక్తి మనం పెంచుకుంటే అదే మనకు ఒక రక్షణ కవచం. ఏ వ్యాధిని కూడా మన దరికి చేరనివ్వదు. ఎలాంటి వైరస్ కూడా ఒకవేళ మన దగ్గరికి వస్తే ఆ రోగ నిరోధక శక్తి దాని మీద ఫైట్ చేసి దాన్ని ఇమీడియట్గా చంపేస్తుంది. అది కోవిడ్ వైరస్ కానివ్వండి, కరోనా కానివ్వండి, ఇంకో వైరస్ ఇంకో వైరస్ కానివ్వండి. ఇప్పుడు అప్పటికిప్పటికీ తేడా అదే. అది వ్యాక్సిన్ ప్రభావమో లేదంటే మనం తీసుకునే ఆహారమో, మనలో రోగ నిరోధక శక్తి పెంచుకునే ఆహారం గనక మనం నిత్యం తీసుకుంటే ఖచ్చితంగా ఇలాంటి వైరస్ బారి నుంచి పడచ్చట. ఇప్పుడు అదే జరిగింది. ప్రతిరోజు వందల సంఖ్యలో కోవిడ్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తున్న పట్టుమని పది పాజిటివ్ కేసులు కూడా లేవంట. నెల రోజులుగా రాష్ట్రంలోని పదిహేడు వైద్య బోధన ఆసుపత్రుల్లో కోవిడ్ లక్షణాలతో వచ్చిన మూడు వేల మూడు వందల ఇరవై ఒక్క మంది రోగులకు ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేయగా మూడు వందల అరవై ఎనిమిది మందికి మాత్రమే పాజిటివ్గా నిర్ధారణ అయిందట. వీరిలో ఇప్పటికే తొంభై శాతం మంది కోలుకొని డిశ్చార్జ్ కూడా అయ్యారట. అంటే ఓవరాల్గా ఏంటంటే రోగ నిరోధక శక్తిని ఇప్పటికీ కాదు ఎప్పటికీ పెంచుకుంటా ఉండండి. కరోనాయే కాదు అంతకు మించి భయం భయంకరమైన వైరస్లు వచ్చినా సరే మన దరికి చేరవు. ఏది ఏమైనా ఇప్పుడు వైద్యులు చెబుతున్న మాట ఏంటంటే ఒక రకంగా ఇది చాలా రిలీఫ్ ఇచ్చిన వార్త, ఊరటనిస్తున్న వార్త. కోవిడ్ క్రమక్రమంగా తగ్గుతోంది, దీనికి కారణం రోగ నిరోధక శక్తి, దాన్ని ఇంకా పెంపొందించుకోండి అనే సూచన అయితే చేస్తున్నారు.